మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి మనము మరొక నూతనమైనటువంటి దినము, సిలువలో పన్నెండవ రోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి, ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవడానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవాతి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ పన్నెండవ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు, యోహాను సువార్త పదమూడు అధ్యాయం పదహారు నుండి ఇరవై, ఉత్తర ప్రత్యుత్తర భాగం కీర్తన నలభై ఒకటి. నేటి ధ్యాన అంశము పరమ గురువు, డివైన్ మాస్టర్. ప్రియులారా, డివైన్ మాస్టర్ అనేటువంటి అంశాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు మనము క్రీస్తు అనేటువంటి గురువు క్రింద మనమందరం ఉన్నాము అనే విషయాన్ని మొదటగా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే యేసు క్రీస్తు మాత్రమే మనకి గురువు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదవ వచనంలో చాలా స్పష్టమైనటువంటి వాక్యాన్ని మనకు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభువు మనకి గురువుగా ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉండగా మన జీవితాలను మనము కట్టుకునే వారంగా ఉండాలని వాక్యము ద్వారా మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తున్నాను. ప్రియులారా, మనమందరం కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నాము అనే విషయాన్ని నేను ఎంతగానో నమ్ముతూ ఉన్నాను. డివైన్ థియోస్ అనేటువంటి పదము, మాస్టర్ క్రియోస్ అనగా లార్డ్ అనేటువంటి మాటలు గ్రీకు పదాలుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి అద్భుతమైనటువంటి అంశము ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని మనం కట్టేదిగా ఉంటుంది అనే సంఘటనల ద్వారా మన జీవితాలను మరుచుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాన్ని మనము ఆలోచన చేయాలి. ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం ప్రభువైన యేసు క్రీస్తే మనకు గురువుగా ఉండడం, ఆయన శిష్యులుగా మనమందరము ఉండి ప్రభు యొక్క శిష్యరికంలో మనం దేవుని దీవెనలు పొందేవారంగా ఉండాలి. పరమ గురువు అనే ఈ అంశంలో పాఠ్యభాగాల ఆధారంగా కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సంఘమా, మీ అందరినీ ప్రభు పేరట ప్రాధేయపడేది ఒకటే, మీరు ఈ వాక్యము ఈ వినడం ద్వారా ఆశీర్వాదం పొందుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. ఈ ఆశీర్వాదాన్ని అనేకులకు మీరు అందించండి, షేర్ చేయండి, అనేకులను ప్రోత్సహించండి. ఈ దేవుని యొక్క పరిచర్యలో మీరు పాలుభాగస్తులుగా ఉండాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరమ గురువు డివైన్ మాస్టర్ అనే ఆయన యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అనేది మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క పరమ గురువు ఆయన యొక్క గొప్ప లక్షణాలు ఎలా ఉన్నాయో మనం ఆలోచన చేస్తే, మొదటిగా ఆయన పాపులను పవిత్రపరిచేటువంటి గొప్ప లక్షణం కలిగి ఉన్నాడు. అందుకే ఆయన he was the divine master. ఆయన పాపులను పవిత్రులుగా మారుస్తాడే తప్ప పాపులను ద్వేషించేవాడు కాదు. అందుకే ప్రభు చాలా స్పష్టంగా ఆయన జ్ఞాపకం చేస్తున్న మత్తయి సువార్త తొమ్మిది పదమూడులో, మార్కు రెండు పదిహేడులో కూడా నేను పాపులను పిలవవచ్చు తిని అని చెప్తా ఉన్నాడు. నేను నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను, లూకా సువార్త పంతొమ్మిది పది. ఆయన పాపిని ద్వేషించేవాడు కాదు, పాపాన్ని మాత్రమే ద్వేషించేవాడు. పాపులను పవిత్రులుగా మార్చేవాడు. పాత నిబంధనలో ప్రభు అయినటువంటి యెహోవా తన ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా మాట్లాడిన మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, నా ప్రజలను నేను పవిత్రపరచెదను, వారి మీద నా శుద్ధ జలాన్ని జల్లి వారిని పవిత్రపరుస్తాను. చూడండి, మీ అపవిత్రత యావత్తూ పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము జల్లుదును. అది దేవుడు పరమ గురువు యొక్క గొప్ప లక్షణం. అంతేగాని మనం పాపులను అసహించుకున్న రీతిగా యేసుక్రీస్తు ఎప్పుడు కూడా మన పరమ గురువైనటువంటి యేసు ప్రభు పాపులను ద్వేషించేవాడు కాదు. ఆయన పాపులను రక్షించటానికే ఈ లోకానికి వచ్చాడు. మనందరినీ పాపాలు తొలగించి మనల్ని పరిశుద్ధపరచడానికి ఆయన వచ్చాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన అపవిత్రత అంతా పోవునట్లుగా మన మీద ఆయన శుద్ధ జలము, ఇప్పుడు ప్రస్తుత కాలంలో బాప్తిస్మం అనే శుద్ధ జలము ద్వారా మన అపవిత్రత అంతా తొలగిపోతూ ఉంది. ఇలా రెండవ లక్షణం, మన పరమ గురువుని యొక్క లక్షణం మనం చూస్తే శిష్యులకు ఆయన మాదిరిని కనబరిచినటువంటి గొప్ప దేవుడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయము పదిహేనవ వచనం పదిహేడవ వచనం, ఈ రెండు సువార్త పాఠ్య భాగంలో మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త పదమూడో అధ్యాయము పదిహేనవ వచనం నుండి మనం ఒకసారి మనం గమనిస్తే, నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగ చేసింది. దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగునట్లు గనక ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. చూసారా, వీటిని అనగా అంతకుముందు పాఠ్యభాగంలో మనం గమనిస్తే పదహారు కంటే ముందు వచనాల్లో ప్రభు చెప్తున్నాడు, శిష్యుల యొక్క పాదాలు కడిగి ఆయన శిష్యులకు మాదిరిని చూపించాడు. అది పరమ గురువుని యొక్క ఉన్నతమైన లక్షణం, మాదిరిని కనబరిచాడు. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండు ఇరవై ఒకటవ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ప్రభు మనకి మాదిరిని ఉంచాడు. అలాంటి మాదిరి కలిగినటువంటి పరమ గురువు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు మరి ప్రభు యొక్క శిష్యులుగా మనము కూడా ఆయన వలె మాదిరిని ఇతరులకు కనబరిచే వారంగా ఉండాలి. మనము కూడా పాపులను అసహించుకునే వారంగా కాదు, కానీ వారి కొరకు ప్రార్థించి దేవుణ్ణి నడిపించే వారంగా ఉండాలి. మూడవ లక్షణం, తన్ను చంపబోవు వాని గూర్చి తెలిసినప్పటికీ అతన్ని ద్వేషించగా చేర్చుకున్నవాడే పరమ గురువు క్రీస్తు. ప్రతి ఒక్కరిని చేర్చుకున్నవాడే మన ప్రభువు. చూడండి, యోహాను సువార్త పదమూడు అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆయన ఒక మాటను, ప్రవచనాన్ని ఎత్తి అక్కడ మాట్లాడుతా ఉన్నాడు.
ప్రియులారా, మిమ్మునందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడమ ఎత్తును అను లేఖనము నెరవేరుటకై ఇలాగో జరుగును. ఈ లేఖనము కీర్తన నలభై ఒకటిలో అక్కడ నెరవేర్పు, ఇక్కడ జరిగినటువంటి సంఘటననే నెరవేర్పుగా ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు తొమ్మిదవ వచనంలో. నేను నమ్ముకొనిన నా వి విహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను. ఇది ప్రవచన నెరవేర్పుగా అని లేఖనం నెరవేరినట్లుగా, అంటే ఎవరైతే తనను పట్టింప చేయబోతున్నాడో, ఎవరైతే ఈయనను చంపటానికి అక్కడ ఒక కాంట్రాక్ట్ కుదిర్చుకుని డబ్బులు తీసుకుని యేసుప్రభుని అప్పగించబోవాడు ఎవరో ప్రభువుకు తెలిసినప్పటికీ, ఇస్కరియోతు యూదా తన బలలో ఉన్నప్పటికీ ప్రభువు అతన్ని ఏమాత్రము ద్వేషించలేదు. అతన్ని చేర్చుకున్నాడు, అతనికి ఒక అవకాశం ఇచ్చాడు మారతారేమో అని. కానీ వారు మారక తన హృదయ కాఠిన్యం వలన పశ్చాత్తాపడి పోయి ఉరిపెట్టుకున్నాడు తప్ప పశ్చాత్తాపడి ప్రభు దగ్గరకు వచ్చి అతడు ప్రభువుని అడగలేదు. పేతురు పశ్చాత్తాపడ్డాడు, కానీ ప్రభు పాదాలు పట్టుకున్నాడు. కానీ ఇక్కడ యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపడి దేవుడిచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టి పోయి ఊరి పెట్టుకున్నాడు. ఈరోజు దేవుడు అందరినీ చేర్చుకునేవాడే. నీవు ప్రభు అందుకే మనకి ఆయన పరమ గురువు అయ్యాడు. అలాంటి పరమ గురువుని కలిగి ఉన్నటువంటి నీవు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినప్పుడు దాన్ని బట్టి పశ్చాత్తాపడి యూదా ఇస్కరియోతు వలె చేయకు. పశ్చాత్తాపడి తిరిగి ప్రభు దగ్గరకు వచ్చిన పేతురు వలె చేయాలి. పశ్చాత్తాపడి తిరిగి ప్రభు దగ్గరకు వచ్చిన దావీదు వలె చేయాలి. పశ్చాత్తాప పడనేటువంటి యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపాన్ని చూపించాడు, కానీ దాన్ని సరైన మార్గంలో కనబరచలేకపోయాడు యూదా ఇస్కరియోతు. ఈరోజు పరమ గురువు మనల్ని ఆదేశించుచున్నటువంటి గొప్ప ఆదేశాలు ఇవి. మన పరమ గురువుగా ఆయన ఎందుకు పిలుస్తున్నామంటే పాపులను రక్షించేవాడిగా ఉన్నాడైనా, పవిత్రపరిచేవాడిగా ఉన్నాడు, శిష్యులకు తన దగ్గర ఉన్న వారికి మాదిరిని కనబరిచిన వాడిగా ఉన్నాడు, తనను చంపేవారిని సైతం చేర్చుకున్న గొప్ప గొప్ప గురువుగా ఉన్నాడు. అందుకే ఆయన డివైన్ మాస్టర్, పరమ గురువు. అలాంటి పరమ గురువుకి శిష్యుడిగా ఉన్నటువంటి నీవు నేను, శిష్యులుగా ఉన్నటువంటి మనం మనమేం చెయ్యాలి, శిష్యుడి యొక్క బాధ్యతలు ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే మొదటిగా ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి. తల్లిదండ్రులైనా కావచ్చు, నీ బంధువులైనా కావచ్చు, నీ సహోదరి సహోదరుడు కావచ్చు, నీ రక్త సంబంధికులు కావచ్చు, నీ తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, ఆఖరికి నీ పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ వారందరికంటే ఎక్కువగా నువ్వు ఎవరిని ప్రేమించాలంటే యేసయ్యని ప్రేమించాలి. ఆ పరమ గురువు నీ కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి ఆయనను నీవు ఎక్కువగా ప్రేమించాలి. ఆయనే నీకు ప్రథమ స్థానం, ఆ తర్వాతే ఇంకెవరైనా. ఇక్కడ మత్తయి సువార్త పదాధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో, మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాల్లో, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అయితే నీ ప్రాణముతో సహా ద్వేషించాలి.
ప్రథమ పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారంగా మనం చేయాలి తప్ప లోకానుసారమైన నీ తల్లి లేదు, తండ్రి లేడు, నీ తోబుట్టువులు లేరు, నీ అన్నదమ్ములు లేరు, నీ పిల్లలు లేరు, చివరికి నీ ప్రాణం కూడా లేదు. ప్రియులారా, మన జీవితంలో దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించటం మనం నేర్చుకోవాలి. పేతురుతో ప్రభు చెప్తున్నాడు, వీటికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమించున్నావా? యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయములో పదిహేనవ వచనములో అంటున్నాడు, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావు. ఇదే ప్రశ్న ప్రభువు నిన్ను అడుగుతున్నాడు. నీ అన్నదమ్ముల కంటే, నీ తోబుట్టువుల కంటే, నీ పిల్లల కంటే, నీ బంధువుల కంటే, నీ స్నేహితుల కంటే, అన్నిటికంటే, ఆఖరికి నీ ప్రాణం కంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమించున్నావా? అలా ప్రేమిస్తే ఆ పరమ గురువుని శిష్యునిగా నీవు ఉండగలుగుతావు. రెండవది, నీకు కలిగినదంతయు విడిచిపెట్టాలి. లూకా సువార్త పద్నాలుగు ముప్పై మూడు, మీలో తమకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడిగా ఉండనేరడు. ప్రియులారా, మనకు కలిగినది అది ఏదైనా, అది ఆస్తిపాస్తుల గురించి కాదు నేను మాట్లాడేది. నీకున్నటువంటి స్టేటస్ అయినా, నీకున్నటువంటి ఉన్నత స్థితి అయినా, అది ఏదైనప్పటికీ వాటన్నిటినీ వదిలిపెట్టి నువ్వు దేవుని కొరకు రాగలిగినప్పుడు మాత్రమే నీవు ఆయన శిష్యునిగా ఉండగలుగుతావని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. మూడో మూడవది, సిలువను మోస్తూ ఆయన వెంబడించాలి. అంటే ఆయన శిష్యుడు, పరమ గురువుని దగ్గర చేరినటువంటి నీవు శిష్యునిగా శిష్యునిగా ఉన్నప్పుడు నీకు వచ్చే శ్రమను నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. అదే లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో తెలియజేస్తున్నాడు. ఆ దానిని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడైతే సిలువను మనం యాక్సెప్ట్ చేస్తామో, క్రీస్తు సిలువను మనం మోయడానికి ఇష్టపడతామో, అప్పుడు పరమ గురువుని యొక్క శిష్యునిగా నీవు ఉండగలుగుతావు. నాలుగోది, ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండాలి. యోహాను సువార్త పదమూడు అధ్యాయము ముప్పై ఐదవ వచనం తెలియజేస్తుంది. అలా ఉండడం ద్వారా ఆయన శిష్యులుగా మనం మార్చబడతాం. ప్రభువే చెప్పిన మాటలు ఇవన్నీ, పరమ గురువు ఇచ్చినటువంటి ఆజ్ఞలు, యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాటలు. ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండండి. ఈరోజు చాలాసార్లు మనము అవతల వారిని ఎంత ప్రేమించాలన్నా మన ప్రేమను పొందుకోకపోగా తిరిగి మనకి శత్రుత్వాన్ని చూపించేవారు లేకపోలేదు. అయినా దేవుడు చెప్తున్న మాట అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉన్నప్పుడు మీరు నా శిష్యులుగా ఉంటారు. ఐదవదిగా బహుగా ఫలించుట ద్వారా, యోహాను సువార్త పదిహేను ఎనిమిది అక్కడ చెప్తున్నాడు, బహుగా ఫలించటం ద్వారా మీరు నా శిష్యులగుదురు. నిజమే ప్రియులారా, దేవుని యొక్క శిష్యులుగా మనం ఉండటానికి ఈ లోకంలో మనము లోకానుసారమైన విషయాల్లో ఫలించటం కాదు, కానీ ఆధ్యాత్మికమైన విషయాల్లో మనము ఫలించాలి. లోక సంబంధమైనటువంటి శరీరేచ్ఛలను, లోక సంబంధమైన తలంపులను, లోక సంబంధమైన విషయములు అన్నిటినీ కూడా మనం తీసివేసేయాలి. ఎందుకంటే పరమ గురువు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. మనం లోకరీతిగా కాదు, కానీ ఆత్మ ఫలము మనం ఫలించే వారంగా ఉండాలి. అది బహుగా ఫలించాలి. అప్పుడు పరమ గురువుని యొక్క శిష్యునిగా, శిష్యురాలుగా నీవు ఉండగలుగుతావు.
ప్రియులారా, పరమ గురువు మన కొరకు ఎంతో త్యాగం చేశాడు. ఆయన ప్రాణత్యాగము. కీర్తనకారుడు ఒంగోలు అబ్రహాము గారు ఒక కీర్తన రాస్తూ సిలువ మీద క్రీస్తు అనే అంశముతో శీర్షికతో చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను పాడు లోకమ్మునకై గోడు చెందే కదా అనే ఆ కీర్తనలో ఆయన నాలుగు చరణాలలో, ఆయన రాసినటువంటి నాలుగు చరణాలలో రెండో చరణములో దురితంపు తలపులే పరమగురుని శిరముపై నెనరు లేక ముత్తినయో ముండ్లా కిరీటమై అన్నాడు. నాలుగో చరణంలో పాపేచ్ఛ తోడగూడు నాదు చెడ్డ పడకలే పరమ గురుని ప్రక్కలోని బల్లెంపు పోటులు. పరమగురుడు మన కొరకు ఆయన శిరం పైన ముళ్ళ కిరీటం పొందుకున్నాడు. పరమగురువు ప్రక్కలో బల్లెపోటు మన మన క్రియలను, మన పాపేచ్ఛ క్రియలను తొలగించడానికి ఆయన శిలువ మరణాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి. అందుకే ఆయన డివైన్ మాస్టర్. బోధకుడా, సద్బోధకుడా, ఇదిగో తండ్రి నేను నీ దగ్గరికి వచ్చాను, నిన్ను వెంబడించాలనుకుంటున్నాను, ఏం చెయ్యాలి అంటే నీకున్న ఆస్తంతా అమ్మి నువ్వు నన్ను వెంబడించు అని చెప్పినటువంటి మాటకు అతడు ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. మాస్టర్ నేనేం చెయ్యాలి అని అడిగిన మాటకు ఈరోజు ప్రభువు చెప్పినటువంటి మాటను ఆయన వెంబడించాలి అని అంటే, ఆయన శిష్యుడిగా ఉండాలంటే నీకు ఏది కొదువుగా ఉందో, నీకు కొదువుగా ఉన్నదేదో దానిని నువ్వు ప్రభువుని అడిగి చెయ్యాలి. పరిపూర్ణము అవ్వటానికి ప్రభు చెప్పింది చెయ్యాలి. ఆడు పరిపూర్ణం అవడానికి ఆ యవనస్తునికి ప్రభు చెప్పాడు, నువ్వు ధనాన్ని వదిలిపెట్టాలి, లేకపోతే నీకు ఏదుందో అది గర్వం కావచ్చు, ధనము కావచ్చు, నీ సౌందర్యం కావచ్చు, నీ తలంతులు కావచ్చు, ఎదుటివాడిని తక్కువగా చులకనగా చూసే స్వభావం కావచ్చు, నీ పరిసయ్యుల వలె మన నేనే నీతిమంతుడిని అని అనుకునే స్వభావం కావచ్చు. అది ఏదైనప్పటికీ దాన్ని వదిలిపెట్టి మనం పరిపూర్ణతలోకి వెళ్ళినప్పుడు ప్రభు శిష్యులుగా మనం మార్చగలుగుతాం అనే అద్భుతమైనటువంటి ఈ భావం కలిగినటువంటి కీర్తన చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను. ఆయన మన కొరకు ఎలా శిక్షింపబడ్డాడు, మనం చేసిన తప్పులకు ఆయన ఎలా శిక్షింపబడ్డాడని ఒంగోలు అబ్రహాం గారు అద్భుతమైనటువంటి కీర్తన రాశాడు. అటువంటి పరమ గురువుని మనం కలిగి ఉన్నాం. పరమ గురువుని యొక్క శిష్యులుగా మనము దేవునికి అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి మనం ప్రేమించాలి. కలిగినదంతయు విడిచిపెట్టాలి. సిలువను మోస్తూ ఆయన వెంబడించాలి. ఒకరి ఎడల ఒకరు ప్రేమను మనం కలిగి చూపించి ప్రకటించాలి. బహుగా ఫలించాలి. ఆత్మఫలం ఫలించు. ఈ ఆధ్యాత్మిక మండల కాలం యొక్క ఉద్దేశం అదే, మనం ఆత్మఫలం ఫలించటమే. అలా ఫలించగలిగిన వారి కుటుంబాలు ఎంతో ఆశీర్వదింపబడతాయి, ఎంతో ఆశీర్వదింపబడతాయి. ఈరోజు పరమ గురువును క్రీస్తును కలిగి ఉన్నావు. ఒకవేళ నువ్వు కలిగి లేకపోతే ఇప్పుడే ఆ క్రీస్తును నువ్వు సంపాదించుకో.
ఆ క్రీస్తు ఎవరు కలిగి లేరో వారికి నువ్వు ప్రకటించు. ఆ పరమ గురువుని నీ నీవు నిజముగా గురువుగా చేసుకుని ఆయన శిష్యరికం నువ్వు చేసినప్పుడు ప్రభువు గురు శిష్యుల అనుబంధం ప్రభు రాకడలో శాశ్వతంగా నిలిచిపోతుంది. అటువంటి శ్రేష్టమైన దీవెన ఆశీర్వాదం ఆనాడు అనేక మంది భక్తులు పొందుకున్నారు. ఈరోజు మనము పొందుకోవాలి. ఒంగోలు అబ్రహాము గారు దేవుని కొరకు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆ ప్రణాళికలో, ప్రభు యొక్క ప్రణాళికలో, ఆయన శిష్యరికంలో దేవుని కొరకు ఆయన చేసినటువంటి ఈ పాటలను మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, కీర్తనలను జ్ఞాపకం చేసుకుందాం. మరి ప్రభు కొరకు నువ్వేం చేయగలుగుతున్నావు? పరమ గురువు కోసం నీవు ఏమి గురుదక్షిణ ఇవ్వగలుగుతున్నావు? క్రీస్తును గురువుగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు, మరి గురుదక్షిణ ఏమిస్తున్నావు? మరి నీవు నేను మనమందరం దేవునికి గురుదక్షిణగా ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కొరకు ఆత్మల భారం కలిగి నువ్వు బహుగా ఫలించు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ బిడ్డలు ఆత్మభారం కలిగి పరమ గురువుని దగ్గర శిష్యులుగా ఉండి నిన్ను ప్రభు ఆరాధించే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి. నేడు వారిని బహుగా దీవించి ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.